ఒక పల్లెలో రామయ్య అనే ధనవంతుడు నివసించేవాడు. అతనికి భార్య లక్ష్మి, ఒకే ఒక కుమార్తె సంధ్య. ఆ కుటుంబం సుఖసంతోషాలతో గడిపేది. రామయ్యకు పొలాలు, ఇళ్ళు, ఆస్తులు అన్నీ విస్తారంగా ఉండేవి. ఒకరోజు రామయ్య తన భార్యతో మాట్లాడుతూ అన్నాడు, లక్ష్మి, మన సంధ్యకి 18 ఏళ్లు నిండగానే నా ఆస్తి అంతా ఆమె పేరు మీద వీలునామా రాయించాను అంటాడు. అప్పుడు అక్కడే ఉన్న రంగయ్య అనే పనిమనిషి ఇది విన్నాడు. లోపల అతనికి లోభం పుట్టింది. ఈ ఆస్తి సంధ్య పేరుకు వెళ్తే నాకు ఏమీ దొరకదు, ఏదైనా చేయాలి అని అనుకున్నాడు పనిమనిషి. అదే రాత్రి కుటుంబానికి విందు పెట్టినప్పుడు రంగయ్య భోజనంలో మధుమందు కలిపాడు. రామయ్య, లక్ష్మి, సంధ్య ముగ్గురూ తిన్న వెంటనే మత్తులో పడిపోయారు. అర్ధరాత్రి అందరూ లోతైన నిద్రలో ఉండగా రంగయ్య నిశ్శబ్దంగా సంధ్యను అపహరించి తీసుకుపోయాడు. ఆ తర్వాత ఏమి జరిగింది? సంధ్య తన అమ్మా నాన్నలతో మళ్లీ కలుస్తుందా? తెలుసుకోవాలంటే తప్పక భాగం 2 చూడండి.